హాయ్ అండి, welcome to nagamanireddy's world. ఈరోజు మనం అందరూ చేసుకునే గారెలే కొంచెం వెరైటీగా చేసుకున్నాం. దానికోసం పొట్టుపప్పుని పొట్టుతో సహా చేసుకుంటాం గారెల కోసం. వీటిని ఒక కప్పు pottupappu తీసేసుకొని 4-5 గంటలు నానిన తర్వాత అదే పొట్టు కూడా తీయకుండా అలాగే మిక్సీ జార్లో వేసేసుకుని ఇలా పిండిలాగా చేసుకుని దానిలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు అన్నీ సన్నగా కట్ చేసి వేసేసుకుని దానిలో కొంచెం జీలకర్ర కూడా వేసేసి అంతా కలిపేసేసుకొని ఒక బాండీ నూనె పొయ్యి మీద పెట్టేసుకుని దానిలో వడలు వేసేసుకోవటమేనండి. ఇది చాలా ఆరోగ్యానికి మంచిదండి. పొట్టులో ఉండేటువంటి మంచి బయాటిక్ లాంటివన్నీ ఉంటాయి కాబట్టి దీనిలో మనకి B12 అవన్నీ కూడా ఉంటాయంట. అందుకని మనకి ఇనుములాగా బాగా ఉక్కులాగా ఉండాలి అంటే మినప్పప్పుతో తినాలి అని కూడా చెప్తూ ఉంటారు. అలాగే మనం వెరైటీగా చేసుకొని తినేటప్పుడు కొంచెం పొట్టు ఉన్నా కూడా కలర్ మారుతుందే కానండి, రుచి మాత్రం కరకరలాడుతూ సూపర్ అంటే సూపర్గా వస్తాయండి. చక్కగా వీటిని మనం కాగే నూనెలో వేసేసుకొని సన్న సెగ మీద రెండు వైపులా కాల్చేసుకుంటున్నాను నేను. చక్కగా కాల్చేసిన తర్వాత తీస్తే చక్కగా దాన్ని మనం చట్నీతో కానీ బ్రేక్ఫాస్ట్లో తినచ్చు, ఈవినింగ్ స్నాక్ లాగా తినచ్చు. ఎంతో బలమైన ఫుడ్ కాబట్టి ప్రతి షుగర్ పేషెంట్లకైనా వెయిట్ లాస్ అవ్వాల్సిన వాళ్ళకి కూడా చాలా మంచిదండి. నూనెతో వాడద్దు అనుకున్నప్పుడు మనం షాలో ఫ్రై అయినా చేసుకోవచ్చు, గుంట పొంగనాల్లో కూడా చేసుకోవచ్చు. ఇది ఫుల్ వీడియో nagamanireddy's world ఉంది, చూడండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు తయారు చేసాక ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching.